Parishkara Margam, యంత్ర, మంత్ర, నవరత్న, వాస్తు, మూలిక, రుద్రాక్ష, జ్యోతిష్య, హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను సాయి దత్తానందను మీకు సుపరిచితుడు ఎప్పటి నుంచో ఈ యూట్యూబ్ సామాన్ ద్వారా నేను గత మీకు రెండు మూడు సంవత్సరాల నుంచి పరిచయం. అంతకుముందు నేను గవర్నమెంట్ జాబ్ చేసేది, సెంట్రల్ గవర్నమెంట్లో మన ఆర్మీకి సంబంధించిన దాంట్లో జాబ్ చేసుకుంటూ ఈ అసలు యంత్రం ఉందా, మంత్రం ఉందా, రుద్రాక్ష ఉందా అని నేను మూడు ఇవన్నీ మూడు మూడు కాను అని అనుకునేవాడిని. అసలు నేను రీసెర్చ్ ప్రకారంగా తేలింది ఏంటంటే టెన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది, ఇది టెన్ పర్సెంట్ ఉంది ఈ శాస్త్రం అనేది, పవర్ అనేది ఉంది. కాబట్టి యంత్రము, మంత్రము, రుద్రాక్ష, మూలికలు, ఈ వాస్తు, హస్త సాముద్రిక, మళ్ళీ వచ్చేసి రత్నశాస్త్రము ఇవన్నిటిని శోధించి ఎన్నో కొన్ని వేల గ్రంథాలు, తాటా గ్రంథ, తాళపత్ర గ్రంథాలను కూడా శోధించి నేను ఒక గ్రంథాన్ని, ఆ దైవ దైవ గ్రంథం అది నా సొంతం ఏం కాదు, ఇది సకల శాస్త్ర గ్రంథం. అంటే సకలమైన శాస్త్ర, సకల శాస్త్రాలు ఉంటాయి దీంట్లో, ఏం లేదు. ఇదంతా దత్తాత్రేయుని అనుగ్రహంతో రాసిన గ్రంథం. దీని లోపల నేను ఎన్నో పొందుపరిచిన, కావాలనుకున్న వాళ్ళు కూడా నేను ఆన్లైన్ పంపించేస్తా. ఇప్పుడు ఏంటంటే ఈ రోజులలో నాస్తికత్వం ప్రబలే, నాస్తికులు పుట్టకొక్కులాగా పెరిగి దేవుడు లేడు, దేవుడు లేడు, దయ్యం లేడు, దేవుడు లేడు అది ఇది అని మొ మొరుక్కుంటా వాడు వాడు అందరికీ జనాలకు చెప్తాడు. కానీ వాని ఇంట్లో వాని భార్యనే పూజ చేస్తుంటుంది. అంటే మిగతా వాళ్ళని జడగొడతావు, నువ్వు బాగుపడతావు అన్నట్టు. నీ భార్యకు మాత్రం మార్చుకోవు, నీ చుట్టాలను మార్చుకోవు. నీ చుట్టాలకు చెప్తే లాదు కొడితే దెబ్బలు తింటావు. పోయి పోయి మీ చుట్టాలకు చెప్పురా, నీ బంధువులకు చెప్పు. వచ్చి అందులో యూట్యూబ్లల్లా వీటిలల్లో చెప్పి దేవుడు లేడని పిల్లల మైండ్లు పాడు చేస్తున్నారు. అయితే <clears throat> పిల్లలకు దైవత్వం నేర్పండి, తల్లిదండ్రుల మర్యాద నేర్పండి, ఫుడ్ తినేటి నేర్పండి. వాని కందిపప్పు ఏందిరా అంటే కందిపప్పు అంటే ఏంది అంటుండు ఓడోడు, వానికి తెలుస్తలేదు. గోకరకాయ అంటే ఏంది, గోకరకాయ గాకరకాయ అంటున్నావు అది అంటున్నావు. అంటే వాళ్ళకి దేవుళ్ళ గురించి మన నిత్య జీవితంలో వాడుకునే వస్తువులు కూడా తెలియకుండా అయిపోతున్నాయి. కాబట్టి మీరు ఈ నాస్తికుని నాస్తికాన్ని మొత్తుకు మొత్తుకునే బదులు పోయి స్కూళ్ళల్లో పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళని మోటివేట్ చేయండి. చేస్తే పిల్ల దై తల్లి ఏంది, తండ్రి ఏంది, దైవం ఏంది అని చెప్పుండి. అసలు నిజం చెప్పాలంటే ఈ భూమి మీద రెక్కల గుర్రాలు కూడా ఉండేది. దైవం దైవం సంబంధించిన గుర్రాలు, పరింద అందరు దాన్ని. సగం మనిషి ముఖము, దానికి రెక్కలు, మనిషికి సంబంధించిన నెమిలి తోక, కాళ్ళు ఇలాంటివి కూడా ఉండేది. అప్పుడప్పుడు మన మేఘాలలో మన ఒక యూట్యూబ్లో చూపించారు, అవి పరిగెత్తుతున్నాయి. నిజంగా మేము మేము గుర్రాలు పరిగె మేఘాలు కావు, గుర్రాలే పరిగెత్తున్నాయి. అలాంటివన్నీ ఏంటంటే మరి లేజర్ తోటి చూపిస్తున్నా, లేజరు షో కూడా చేస్తారు ఒక్కోసారి. కాదు, అది ఒరిజినల్గానే అదృశ్య రూపంలో దైవశక్తి గల ఎన్నో మన భూమి మీదకి రావడానికి ప్రయత్నం చేస్తాయి. అయితే మనం ఏంటంటే ఈ భూమిని, మనమున్న భారతదేశాన్ని మనము కించపరుచుకున్నట్టే దేవుడు లేడంటే, దేవుడు పుట్టిన, దైవం పుట్టిన దైవశక్తి గల భూమి ఇది, దేవలాల భూమి. ఈ భూమి లోపల ఇంకా మనకు తెలియకుండా ఎన్నో ఉన్నాయి. భూగర్భంలో ఇప్పుడు నీ నీటి లోపల ఎన్నో మా మానవ భూమి మీద ఉన్న దానికంటే పది రెట్లు జంతుజాలం ఉంది, మనుషులు కూడా ఉన్నారు. ఏది జల్పరి అంటారు వాళ్ళను, ఏంటంటే జలకన్యలు అంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో దైవశక్తి గలళ్ళు. ఇప్పటికి మనం కొందరు దర్శనం అయ్యి చూసిన వాళ్ళు యూట్యూబ్లో అక్కడక్కడ గూగుల్లో పెడుతున్నారు. ఇప్పుడు ఇవాళ మ్యా మనకు మీడియా వచ్చిన నుంచి అంత నాలెడ్జ్ అనేది దేశ ప్రపంచ దేశాలన్నీ ఏకమైపోయినాయి. ఎక్కడ జరిగినా చూడగలుగుతున్నాం, మనకు తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ రోగం ఈ లోకం లోపట మనకు జరిగేది ఏంటంటే మనం పుట్టిన భారతదేశం ఇది కర్మభూమి. కర్మభూమిలో పుట్టినందుకు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ప్రతి ఒక్క దానికి పూజించేస్తే ఏం ఫలితం వస్తుంది అనేది చూడాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది, దీన్ని ఏమంటారంటే కామధేను అంటారు. ఈ కామధేను అనేది ఎక్కడికెళ్ళి వచ్చింది? ఇది దేవతలు దానవులు, దేవతలు రాక్షసులు. ఈ మందర పర్వతం అనేది ఉన్నది. మందర పర్వతాన్ని తీసుకొచ్చి సముద్రం లేచి చల్లగిలికినట్టు ఏది మన వాసుకి అనే సర్పాన్ని చుట్టేసి చిల్ చిలుకుతారు. దాని లోపలికి వెళ్ళి ధన్వంతరి, కల్పవృక్షము, కామధేను అంటే ఇది కామధేను, ఇలాంటివన్నీ వచ్చినాయి. అయితే రియల్ కామధేను మనం పెట్టుకోలేము, పూజ చేయలేము, దాని శక్తులను మనం పొందలేము. కాబట్టి దాని ప్రతిరూపానికి కూడా అలాంటి కొంచెం ఒక పాయింట్ ఒక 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 శాతం అంటే వందల ఒక శాతం ఆ రూపానికి కూడా ఒక శక్తి ఉంటుంది అన్నమాట. అందుకని ఇవి ఏంటంటే ఫోటోలు పెట్టుకుంటే ఫలితం ఇవి. దీని లోపల పంచలోహం ఉంటే ఏమవుతుంది అంటే దీంట్లో కాస్మిక్ పవర్ అనేది జనరేట్ అవుతుంది. దీంట్లో ఆర్ మన ఒకటి ఏంటంటే ఇరీడియం ఉత్పత్తి అవుతుంది, దీంట్లో ఒక శక్తి వస్తుంది అనమాట. అయితే ఇలాంటివన్నీ విగ్రహాలు మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ కామధేను ఏంటంటే ఒకప్పుడు కౌశికుడు అంటే విశ్వామిత్రుడు, ఈ కామధేను అనే ఆ టైపుల్నే సురభి అనేది ఒక ఆవు ఉండేది వశిష్ఠుని దగ్గర. ఆయన దగ్గర పోయి ఆయన భోజనాలు ఏర్పడిస్తే తిని ఇవన్నీ ఎట్లా చేస్తున్నావు అంటే ఆ ఆవును చూపిస్తాడు, దీని కళ్ళకి వెళ్ళి వస్తాయని. ఇది నాకు యజ్ఞ పుత్రిక అని చెప్తాడు, యజ్ఞపుత్రిక. అయితే యజ్ఞం లోపలికి వెళ్ళి వస్తుంది. అయితే ఇది నీకెందుకు రా నాయన, నువ్వు ముక్కు మూసుకొని అడవిలో కూర్చొని నీకేమేం కావాలో నేను అంతా మొత్తము నీకు రేషన్ ఏం కావాలి, యజ్ఞాలకు నెయ్యి గియ్యి ఏవేవి కావాలో అన్ని పంపిస్తేస్తా, అది నాకు ఇచ్చే ఉంటాడు. అట్లా కుదరదు, అది నా యజ్ఞపుత్రిక, అది దైవ సంకల్పంతో వచ్చింది యజ్ఞం లోపల, నువ్వు కావాలంటే నువ్వే తీసుకపో అని అంటే దాన్ని పోయి గుంజ లాగడానికి ప్రయత్నం చేస్తారు సైనికులు. ఒక్కడు పోతే ఆయనకి పది మంది సైనికులు దీని కళ్ళ లోపల నుంచి వస్తాయి. వచ్చేసి వాళ్ళని ఓడిస్తే అప్పుడు ఆ కౌశికుడు విశ్వామిత్రుడు ఆయన తపస్సు చేసి నేను ఇలాంటి పదైనా సాధిస్తాను, నేను కూడా నీకంటే పెద్ద గురువునైపోతా, దైవ గురువునైతా అని చెప్పేసి ఆయన శరీరాన్ని కూడా సూర్యలోకంలో కాల్చుకొని దైవత్వం పొంది దేవుడికే గురువైండు. ఎవరికి? రామునికి. ఆయన ఇలాంటి కామధేను కాదు, ఎన్నో ఆయన సృష్టిగలతో లోకాన్ని సృష్టించిండు. త్రి త్రిశంకు లోకాన్ని. త్రిశంకు అనేటోడు నేను బుద్ధితోటి శ్రీ స్వర్గానికి పోవాలని వశిష్ఠుని దగ్గర పోతే నువ్వు ఇటువంటి కోరికలు కోరుకున్నావు కాబట్టి నువ్వు చండాలుని అయిపోదుగా కానీ ఆయన కురుపు అయిపోదుగా కానీ శాపం పెడతాడు. పెడితే అప్పుడు విశ్వామిత్రుని దగ్గర పోతే విశ్వామిత్రుడు పైకి పంపించేస్తాడు స్వర్గానికి. స్వర్గలోకంలో దేవతలందరూ వానికి కిందికి దొబ్బేస్తే అప్పుడు నువ్వు త్రిశంకు నువ్వు త్రిశంకు అక్కడనే ఉండిపోయి నీకు లోకాన్ని నిర్మిస్తున్నా అని చెప్పేసి స్వర్గాన్ని నిర్మిస్తాడు. మధ్యన ఇది స్వర్గం పోతుంటే మధ్యన ఉంటుంది త్రిశంకు లోకం. అలాంటి స్వర్గాన్ని నిర్మించిండు మానవుడు. ఆ మానవుడు ఎవరు? విశ్వామిత్రుడు. ఆయన ఆయన ఇలాంటివి సాధించిండు. వశిష్ఠుని దగ్గర ఉండేది, ఎవరి దగ్గర పెద్ద పెద్ద మహానుభావుల దగ్గర ఈ ఉండేవి అంతరించిపోయినాయి. అయితే ఇప్పుడు ఉన్నాయి దైవ దైవశక్తితోటి మనకు దర్శనం కావు. కాకపోతే మనకు ఈ ఇది మన ఇంటి లోపల ఉన్నట్టయితే మనం అనుకున్న కోరికలు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. మీకు కావాలనుకున్న వాళ్ళకు కూడా నేను పంపించేస్తాను ఆన్లైన్ ద్వారా. మీరు దీనికి ఎక్కువ రేటే ఉండదు. అయితే మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. మళ్ళీ నన్ను కలవాలనుకుంటే మాత్రము మీరు పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర దాకా కలవచ్చు. మళ్ళీ వచ్చేసి నాతో మాట్లాడను అనుకుంటే ఏడు నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా, రాత్రి పది నుంచి పన్నెండు వరకు నేనే స్వయంగా మాట్లాడతాను. మరి వచ్చేసి సోమవారము మంగళవారం స్ట్రిక్ట్గా హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. ఫోన్లో మాట్లాడితే మాత్రం డబ్బులు తీసుకోను. జాతకాలు చూయించుకుంటే మాత్రం ఫీజు కట్టక తప్పదు. కాబట్టి మీరు ఎవరైనా నన్ను సంప్రదించాలంటే రండి. జాతకం చూయించుకోవాలంటే మీకు సంపూర్ణంగా నలభై నిమిషాలు టైం ఇస్తా, మీకు రెమెడీ చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం రావడానికి ప్రయత్నం చేస్తా. జై గురుదత్త.